హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో, అలాగే బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మొత్తం అంతా ఒకే వీడియోలో పెడితే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అలా కాకుండా క్లియర్గా ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో అంతా కూడా పక్కా కొలతలతో చెప్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను, చూసేయండి.
అలాగే ఎలా కట్ చేసుకోవాలో, స్టిచ్చింగ్ అయితే నేను సపరేట్గా వేరే వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఈ సంక డౌన్ దగ్గర నుంచి మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను నేను. దీన్ని ఎక్కువ ఇలా సాగదీస్తే మళ్ళీ సైజ్ పెద్దది వచ్చేస్తుంది. షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకుంటే నాకు పంతొమ్మిది వచ్చింది. డబుల్ ఫోల్డ్ చేసుకుంటే థర్టీ ఎయిట్ సైజు. ఈరోజు నేను ముప్పై ఎనిమిది నెంబర్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తున్నాను నేను. దీని పొడుగు కూడా ఇక్కడే తీసేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లోంచి తీసుకునేవి పొడుగు, అలాగే బాడీ సైజు. ఇక్కడ నాకు పన్నెండున్నర వచ్చింది. ఆల్రెడీ ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టాను. ఇక్కడ కొంచెం లాగుతుంది కాబట్టి, వాడిన బ్లౌజ్ కాబట్టి కొంచెం ఇలా తీస్తే పదమూడు పదమూడు పొడుగు వచ్చింది కాబట్టి మనం పద్నాలుగు పెట్టుకోవాలి. ఇంకా చేతి పొడుగు ఇవన్నీ కూడా మనం నోట్ చేసేసుకుంటే ఎప్పుడు వీళ్ళు బ్లౌజ్ ఇచ్చినా మనం దాన్ని బట్టి కుట్టేసుకోవచ్చు. అస్తమానం అయితే మనం కొలతలు తీసుకోక్కర్లేదు. చేతి పొడుగు అయితే ఏడు, సెవెన్, సెవెన్కి ఖర్చులు కలుపుకుని వన్ ఇంచ్ తీసుకుంటున్నాను, ఎయిట్. ఇంకా నడుము లూజు, నడుము లూజు అయితే మొత్తం అంతా తీసుకొని ఇలాగా ఎంత వచ్చిందో దాన్ని బట్టి అయితే మనం ముప్పై ఆరు, ముప్పై ఆరుని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. నాలుగో భాగం తీసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సపరేట్గా తీసుకుంటాం కాబట్టి నాలుగో వంతు, నడుముకు నాలుగో వంతు తొమ్మిది వచ్చింది. మీ నడుము సైజ్ ఎంతైనా సరే దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ డాట్స్ పడతాయి కాబట్టి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని తొమ్మిది వచ్చింది కాబట్టి నేను పది తీసుకుంటున్నాను. మీకు ఎనిమిది వస్తే తొమ్మిది తీసుకోండి, ఏడు వస్తే ఎనిమిది, అలాగా పది వస్తే పదకొండు. మీది ఏ సైజ్ అయినా వన్ ఇంచ్ కలుపుకోవాలి.
ఇంకా పొడుగు, మెడ పొడుగు మెడ పొడవు మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. మీరు ఇలా కూడా తీసుకోవచ్చు, ఏడున్నర. ఇలా కష్టము అనుకుంటే కనుక కింద నుంచి ఈ కింద నుంచి తీసుకుంటే ఐదు, ఐదు అంటే పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ మనకు ఖర్చుల్లోకి వెళ్తుంది కాబట్టి సిక్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇంకా బ్యాక్ పార్ట్లో మనం తీసుకోవాల్సిన కొలతలు అయిపోయినాయి. ఇంకా ఫ్రంట్ పార్ట్లో తీసుకుందాం. బ్యాక్ పార్ట్లో
కొలతలు చెప్పేసాను అనుకుంటున్నాను. ఇంకా సంక డౌన్ అవన్నీ కూడా నేను మీకు ఏ సైజుకి ఎంత పెట్టుకోవాలన్నది కటింగ్లో చెప్పేస్తాను. ఫ్రంట్ నెక్, ఈ ఫ్రంట్ నెక్ మీరు తెలీదు అనుకుంటే కనుక ఇలా స్కేల్ ఉంటుంది కదా, ఇలా స్కేల్ పెట్టుకుని ఇక్కడ సమానం ఇలా తీసుకుంటే సెవెన్ వచ్చింది. ముందు మెడ ఏడు, ఐదున్నర కూడా.
ఆది బ్లౌజ్లోంచి కొలతలు అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ కొలతలను బట్టి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
ఫస్ట్ అయితే నేను నార్మల్ కట్ చేస్తాను, మీకు నార్మల్ చూపిస్తాను. తర్వాత డిజైన్స్ కూడా దాన్ని బట్టి కట్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ బ్లౌజ్ని అయితే ముందు సమానంగా మడత పెట్టుకుందాము. ఇక్కడ బ్లౌజ్ కొంచెం నలిగిపోయినట్టుంది కదా, మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే మాత్రం ఇలా ముడతలు లేకుండా సమానంగా ఐరన్ చేసేసుకుంటే మీకు కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది.
ఫోల్డ్ చేసుకుందాం.
ఇలా ముడతల కింద ఉంటే ఏంటంటే కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు రా వచ్చే సమస్య ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ నేను చూడండి మడతలు లేకుండా బాగా పామాను. ఆ తర్వాతే కటింగ్ అయితే చేసుకుంటాము.
మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకోండి క్లాత్, అప్పుడు కటింగ్ ఈజీగా ఉంటుంది.
బ్లౌజ్ క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసిన తర్వాత ఓపెనర్స్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి.
ముడత లేకుండా అడ్జస్ట్ చేసుకోండి.
ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు మన సైడ్ ఉండాలి, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. వీడియో క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎలా మడత పెడుతున్నాను అన్నది.
ఫస్ట్ మనం బ్లౌజ్ పొడుగు పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు పొడుగు పదమూడు వచ్చింది, దానికి వన్ ఇంచు పద్నాలుగు పెట్టుకుంటున్నాను నేను కలిపి.
ఈ పొడుగు మీకు ఎంతైనా రానివ్వండి, దానికి వన్ ఇంచ్ అయితే కలుపుకోండి.
ఖర్చులకు ఉంటుంది కాబట్టి ఫోర్టీన్ పెట్టుకున్నాం. అలాగే ఈ చివరి కూడా స్టార్టింగ్ ఎలా పెట్టామో చివరి కూడా అలా పెట్టుకోండి. దీన్ని ఒక లైన్ గీసేసుకుందాం స్కేల్తో. షోల్డర్ ఐదున్నర తీసుకుంటున్నాను నేను. కావాలి పెద్ద సైజ్ అయితే ఆరు, ఆరున్నర, ఏడు కూడా పెట్టుకోవచ్చు, ఎనిమిది కూడా పెట్టుకోవచ్చు కావాలి. కాకపోతే నెక్ షోల్డర్ వెడల్పుని బట్టి పెంచుకోవచ్చు. చిన్న షోల్డర్ కాబట్టి ఐదున్నర అయితే సరిపోతుంది.
షోల్డర్ ఐదున్నర పెట్టుకున్నాం కాబట్టి ఆమ్ డౌన్ అయితే ఆరు పెట్టుకోవాలి. షోల్డర్ ఐదు పెట్టుకుంటే ఆమ్ డౌన్ ఐదున్నర, ఎంత పెట్టుకుంటే హాఫ్ ఇంచు పెంచుకోవాలి, ఆరు. ఇక్కడ నుంచి కూడా కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఐదున్నర దీన్ని అయితే నేను బాక్స్లో గీసుకుంటున్నాను. ఇక్కడ కూడా మీకు ఒక్కొక్కసారి ఎగుడు దిగుడు వస్తుంది కాబట్టి ఒకసారి ఇక్కడ కూడా చెక్ చేసుకొని ఐదున్నరకి ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే ఆరు మార్కింగ్ చేసుకుంటే లైన్ అయితే ఇలా సమానంగా గీసేసుకోవచ్చు. ఇక్కడ ఒకటిన్నర పెట్టుకుంటున్నాను. చంక డౌను దగ్గర నుంచి ఒకటిన్నర. మీరు ఇంకా చిన్న సైజు అనుకుంటే ఒకటి పావు కూడా తీసుకోవచ్చు, అందుకంటే తక్కువ అయితే పెట్టుకోకూడదు, మళ్ళీ చంక టైట్ అయిపోతుంది కాబట్టి ఒకటిన్నర పెట్టుకోండి. ఇక్కడ నుంచి సమానంగా వన్ లైన్ గీసుకుని మీకు చెయ్యి వీలైనట్టుగా ఇలా రౌండ్ తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా కలిసిపోతుంది. చెయ్యి మీకు ఎలా వీలైతే అది తీసుకోండి. దీనికి ఏం కర్వ్స్ స్కేల్స్ అవి ఏం అవసరం లేదు. ఇంక ఇక్కడ నెక్ విత్ రెండున్నర తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు. షోల్డర్ చిన్నగా కావాలనుకుంటే నెక్ విత్ మూడు తీసుకోండి, లేకపోతే బ్రాడ్గా కావాలనుకున్న పెద్ద సైజ్ తీసుకోవచ్చు. మనకు అదంతా ఎందుకు అనుకుంటే ఇక్కడ మనకి ఆది బ్లౌజ్కి ఎంత వాళ్ళు పెట్టుకున్నారో అది కొలుసుకుని పెట్టేసుకోవడమే. కస్టమర్కి ఎలా నచ్చుతుందో మనం అలా కుట్టాలి కాబట్టి ఇక్కడ చూడండి రెండు పావు వచ్చింది. రెండు పావు అంటే ఖర్చులు ఉంటాయి కాబట్టి రెండున్నర, అంటే ఇక్కడ మనం ఐదున్నర పెట్టాం కదా, మూడు రెండు రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇటో పావించు ఇటో పావించు ఖర్చులోకి వెళ్ళగా మనకి ఇక్కడ ఎంత వస్తుంది, రెండు పావు వచ్చింది. కరెక్ట్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర తీసుకున్నాను, రెండున్నర తీసుకోగా ఇక్కడ మూడు ఉంటుంది. ఈ మూడులో ఇటు పావు ఇంచు మనకి వెళ్ళిపోతుంది, ఇటు ఒక పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోగా మనకి వాళ్ళకి ఎంత షోల్డర్ ఉందో అది మాత్రం మనకు వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పొడవు రెండు విధాలుగా తీసుకోవాలని చెప్పి రెండు విధాలుగా చెప్పాను కదా నేను. సెవెన్ ఉంది వీళ్ళకి. అలా కన్ఫ్యూజ్ అవుతున్నాము అనుకుంటే కనుక సరిగ్గా సమానంగా ఈ బ్లౌజ్ని మీరు సరిగ్గా సమానంగా పట్టుకుని సెంటర్ చూసుకుంటే ఇది ఇక్కడ ఇక్కడ గీత గీసాను చూసారా, కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ ఖర్చులకి పావు ఇంచు గీత గీసుకున్నాను. అక్కడ నుంచి సమానం దీన్ని పెట్టుకుని ఇక్కడ చూడండి, అంతే. ఇది కరెక్ట్ సైజు. మరి మనకి ఫోల్డింగ్ అవుతుంది కదా, దానికి ఇంకొక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. పైనుంచి అవి కష్టం కొలుసుకోలేమనుకుంటే అలా కొలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎనిమిది ఉంది.
ఇక్కడ నుంచి రెండున్నర, మీరు రెండున్నర తీసుకోవచ్చు. రౌండ్ ఇంకా బాగా రావాలి అనుకుంటే మూడు కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండే తీసుకుంటున్నాను. మూడు తీసుకుంటే ఏంటంటే కొంచెం బ్రాడ్గా అనిపిస్తుంది అని చెప్పి నేను రెండున్నర తీసుకున్నాను. మీకు బ్రాడ్గా రౌండ్ బాగా షేప్ తీయాలి అనుకుంటే మీరు మూడు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నచ్చిన షేప్, నేను ఇక్కడైతే జస్ట్ రౌండ్ తిప్పేసాను. మీరైతే మీకు నచ్చిన షేప్ తీసుకోవచ్చు.
నెక్ మీకు నచ్చిన మోడల్ మీరు అయితే పెట్టుకోవచ్చు.
ఇంకా ఇక్కడ నడుము లూజు, నాకు నడుము లూజు ఎంత వచ్చింది మనకి? నాకు తొమ్మిది వచ్చింది. అయినా సరే మీకు మళ్ళీ చూపిద్దామని చెప్పి నేను మళ్ళీ తీస్తున్నాను. ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర. ఈ నడుము లూజ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క సపరేట్గా ఉంటుంది, దాన్ని బట్టి మనం తీసుకోవాలి. తొమ్మిది వచ్చింది. ఇది చాలామంది ఏంటంటే నడుము లూజ్ బట్టి బాడీ కుట్టాలంటారు, కుడతారు. బట్ అలా తీసుకుంటే టైట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా మనం చెస్ట్ లూజ్ వేరుగా, వేస్ట్ లూజ్ వేరుగా తీసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ తొమ్మిది, తొమ్మిదికి ఒక ఇంచు కలుపుకొని పది పెట్టేసుకుంటున్నాను. ఒక్కొక్కరికి నడుము లూజ్ ఎంత ఉంటుందో బాడీ లూజ్, చెస్ట్ లూజ్ కూడా అంతే ఉంటుంది. ఒక్కొక్కరికి నడుము లూజ్ చిన్నది ఉంటుంది, బాడీ లూజ్ పెద్దది ఉంటుంది. మీరు దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ పంతొమ్మిది, తొమ్మిదిన్నర ఉంది. తొమ్మిదిన్నర అంటే థర్టీ ఎయిట్ సైజ్ కదా, తొమ్మిదిన్నర. ఇది కరెక్ట్ సైజ్ పెడుతున్నాను. మనం మనం దీనికి మళ్ళీ ఖర్చులు యాడ్ చేసుకోవాలి. ఖర్చులు మీ ఇష్టం, ఒకటిన్నర పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు. అదే ఒకటిన్నర రెండు, అందుకంటే ఎక్కువ అవసరం లేదు. ఒకటిన్నర తీసుకుంటున్నాను నేను. క్లాత్ ఉంటే మీరు రెండు తీసుకోండి. ఇది కొంచెం క్లాత్ చిన్నది కాబట్టి నేను ఒకటిన్నర మాత్రమే తీసుకుంటున్నాను. అంతే. దీన్ని ఇక్కడైతే కొట్టేద్దాం. అంతే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుంది. మీరు మీరు కనుక ట్రై చేయాలి అనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ నుంచి తిన్నారు కదా, ఇక్కడ నుంచి షోల్డర్ కావాలంటే ఇక్కడ ఇది త్రీ పెట్టుకోవచ్చు. టూ వన్ త్రీ పెట్టుకుంటే మీకు వెనకాల బ్లౌజు బాగుంటుంది, స్టడీగా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఇలా కట్ చేసేసుకుంటాం.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను మెజర్మెంట్స్ అంతా కూడా. ఇక్కడ ఐదు ఐదున్నర తీసుకున్నాను, అందుకు ఇక్కడ షోల్డర్ ఐదున్నర తీసుకున్నాను, అందుకని హాఫ్ ఇంచ్ పెంచి ఆర్మ్ డౌన్ ఆరు తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ నుంచి నెక్ రౌండ్ హ్యాండ్ రౌండ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇది ఎనిమిది రౌండ్ తీసుకున్నాను. తొమ్మిదిన్నర body loose, chest loose, waist loose nine, దానికి వన్ ఇంచ్ కలుపుకుని టెన్ తీసుకున్నాం అంతే. బ్యాక్ పార్ట్లో చాలా ఈజీ. ఇంకా దీన్ని బట్టి మనం మిగతాదంతా కూడా తీసుకోవాలి. ఇక్కడైతే నేను బ్లౌజ్ కటింగ్ చేసేస్తాను. రౌండ్ కట్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనం ఇది కట్ చేసుకున్నది ఊక్సులకి తాళ్ళకి యూస్ చేసుకోవచ్చు.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఇంతేనండి, చాలా ఈజీ. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కట్ చేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం అవ్వకపోతే నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను.
బ్యాక్ కట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
ఏదన్నా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ చేయండి.
స్టార్టింగ్లో నేను కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను. ఫస్ట్ కట్ చేసినప్పుడు కొంచెం రౌండ్స్ దగ్గర కొంచెం కష్టం అనిపిస్తుంది, కాకపోతే కట్ చేస్తూ ఉంటే ఈజీగానే అనిపిస్తుంది. మనం బ్లౌజ్లోంచి కాకుండా సంక లూజు కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి.
ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ నుంచి సంక లూజ్ ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ ద్వారా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.